జులై నెల వచ్చిందంటే చాలు, ఐటీఆర్ ఫైల్ చేయడంలో ట్యాక్స్ పేయర్స్ బిజీ అయిపోతారు. పాత, కొత్త పన్ను పాలసీలను బట్టి ప్రభుత్వానికి పన్ను చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఆయా పన్ను విధానాలలో కేంద్రం బేసిక్ ఎగ్జంప్షన్ లిమిట్ కల్పిస్తోంది. పాత పన్ను విధానాన్ని ఎంచుకుంటే 60 ఏళ్లలోపు వారికి 2.5 లక్ష రూపాయలు, 60 నుండి 80 ఏళ్ల మధ్య వారికి 3 లక్ష రూపాయలు, 80 రూపాయలు ఏళ్లు పైబడిన వారికి 5 లక్ష రూపాయలు బేసిక్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ లిమిట్ ఉంది. కొత్త పన్ను పాలసీని ఎంచుకున్న వారికి 3 లక్ష రూపాయలు వరకు బేసిక్ ఎగ్జంప్షన్ లిమిట్ వర్తిస్తుంది. అయితే 12 రకాల ఆదాయాలపై కేంద్రం పన్ను మినహాయింపును ఇస్తోంది. కొన్నింటిపై పాక్షికంగా, మరికొన్నింటిపై పూర్తిగా ట్యాక్స్ ఎగ్జంప్షన్ కల్పిస్తోంది. ఈ ఇన్కమ్ సోర్సులేంటో చూద్దాం. అగ్రికల్చర్ ఇన్కమ్: పండించిన పంటను అమ్ముకోగా వచ్చే ఆదాయంపై కేంద్రం పన్ను విధించట్లేదు. కౌలు ద్వారా వచ్చే ఆదాయం, వ్యవసాయ భూమి క్రయవిక్రయాల ద్వారా పొందే లాభాలపై పన్ను మినహాయింపు లభిస్తోంది. గ్రాట్యుటీ: రిటైర్మెంట్ అనంతరం పొందే గ్రాట్యుటీ మొత్తంపై కూడా ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఉంది. ప్రైవేట్ రంగ ఉద్యోగులకు ఈ లిమిట్ 20 లక్షలు కాగా, ప్రభుత్వ ఉద్యోగులకు 25 లక్షలుగా ఉంది. ఈలోగా పొందే గ్రాట్యుటీపై పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. స్కాలర్షిప్: ఉన్నత చదువుల కోసం పొందే స్కాలర్షిప్ అమౌంట్పై ఎలాంటి ట్యాక్స్ ఉండదు. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల నుంచి పొందే ప్రతి స్కాలర్షిప్కి పన్ను మినహాయింపు ఉంది. మూలధన రాబడి: కొన్ని మూలధన రాబడులపై, క్యాపిటల్ గెయిన్స్, పన్ను మినహాయింపు ఉంటుంది. పట్టణ ప్రాంతాల్లోని వ్యవసాయ భూమిపై పొందే పరిహారం ట్యాక్స్ పరిధిలోనికి రాదు. ప్రావిడెంట్ ఫండ్: ప్రభుత్వ, ప్రైవేట్ రంగ ఉద్యోగులకు ఈపీఎఫ్ఓ ప్రావిడెంట్ ఫండ్ స్కీమ్ని అమలు చేస్తోంది. రిటైర్మెంట్ అనంతరం పొందే పీఎఫ్ మొత్తంపై, సర్వీసులో ఉండగా పీఎఫ్ విత్డ్రా చేసుకున్న అమౌంట్పై ఎలాంటి ట్యాక్స్ ఉండదు. 5 ఏళ్ల సర్వీసును పూర్తి చేసుకున్న వారికి ఈపీఎఫ్ఓ ట్యాక్స్ ఫ్రీ రిటర్న్స్ని అందిస్తోంది. భాగస్వామ్య కంపెనీ లాభాలు: భాగస్వాములు కలిసి కంపెనీ ఏర్పాటు చేస్తే అది సాధించే లాభాలపై ట్యాక్స్ వర్తించదు. ట్యాక్స్లు చెల్లించాకే పార్ట్నర్లు తమ లాభాలను పొందుతారు కాబట్టి తిరిగి మళ్లీ పన్ను కట్టనక్కర్లేదు. Insurance policy amount: insurance పాలసీలతో వచ్చే మెచ్యూరిటీ అమౌంట్పై ఇన్కమ్ ట్యాక్స్ వర్తించదు. ఆదాయ పన్ను చట్టంలోని సెక్షన్ 10, 10D ఈ సదుపాయాన్ని కల్పిస్తోంది. లీవ్ ఎన్కాష్మెంట్: లీవ్ ఎన్కాష్మెంట్పై వచ్చే ఆదాయానికి పన్ను మినహాయింపు ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగులు 10 నెలల సెలవులను వచ్చే ఆదాయంపై ట్యాక్స్ కట్టనక్కర్లేదు. ప్రైవేట్ ఉద్యోగులకు ఈ లిమిట్ 25 లక్షలుగా ఉంది. వాలంటరీ రిటైర్మెంట్: పదవీ విరమణకు ముందే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోగా వచ్చే ఆదాయానికి పన్ను మినహాయింపు ఉంటుంది. దీంతో పాటు పెళ్లిలో బంధువుల నుంచి వచ్చే గిఫ్ట్లు, నజరానాలపై ట్యాక్స్ వర్తించదు. ఇతరులు 50,000 వరకు విలువైన గిఫ్ట్లను ఇస్తే ట్యాక్స్ ఉండదు. పెన్షన్ అమౌంట్: కొన్ని సంస్థలు అందించే పెన్షన్ అమౌంట్పై కూడా ట్యాక్స్ ఎగ్జంప్షన్ లభిస్తుంది. దీంతో పాటు ఫ్యామిలీ పెన్షన్ల కింద డిపెండెంట్లకు రూ. 15,000 లోపు లేదా పెన్షన్ అమౌంట్లో మూడో వంతు అమౌంట్కి, ఏది తక్కువైతే అది, పన్ను మినహాయింపు వర్తిస్తోంది. పరాక్రమ అవార్డు విజేతలు, సాయుధ బలగాలు, వారి కుటుంబాలకు అందించే పెన్షన్పై పూర్తి మినహాయింపు లభిస్తుంది. అలవెన్స్, పరిహారం. అలవెన్స్లు, పరిహారంపై కూడా ట్యాక్స్ మినహాయింపు ఉంది. విదేశాల్లో ఉండే భారతీయ ఉద్యోగులకు ప్రభుత్వం విదేశీ అలవెన్స్లను ప్రకటిస్తుంది. దీనికి ట్యాక్స్ ఉండదు. ఎన్ఆర్ఈ అకౌంట్స్ వడ్డీ ఆదాయం. ఎన్ఆర్ఈలకు ఉండే నాన్ రెసిడెంట్ ఎక్స్టర్నల్ NRE అకౌంట్లపై వచ్చే వడ్డీ ఆదాయంపై పన్ను మినహాయింపు ఉంటుంది. విదేశాల్లో ఉంటూ భారత్లో అమౌంట్ డిపాజిట్ చేయడానికి ఈ ఎన్ఆర్ఈ అకౌంట్లు ఉపయోగపడతాయి.